హాయ్ వ్యూయర్స్, ఈ ప్రాపర్టీ మనకు HMDA అప్రూవల్లో మనకు 3 BHK flat north ఫేసింగ్లో మనకు నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ను మనకు సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మీరు చూసే ఉంటారు ఇంతకుముందు. ఓకే, ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంటుంది. మనకు ఇది మనకు ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ వస్తాయి. Total 5 floors. Total మనకు 10 Flats ఉంటాయి, ప్లస్ పెంట్ హౌస్ ఒకటి ఉంటుంది. Bore water, Manjeera water available ఉంది. మనకు 1 car parking lift available ఉంది. generator అవైలబుల్ ఉందండి మనకు. ఇది మనకు ఎమ్యూనిటీస్ నో GST ఏముండదు. ఎమ్యూనిటీస్ ఇవన్నీ కట్టాల్సిన పని లేదు. జస్ట్ ప్రైస్ వచ్చేసి మనకు 1 CR 50 lakhs slight negotiable అయితే ఉంటుందండి. మనకు తక్కువ నెగోషియబుల్ అయితే అవుతుందండి, ఎక్కువ కాదు. ఇది మనకు HMDA అప్రూవల్లో అయితే ఉంటుంది ప్రాపర్టీ. మనకు చూస్తున్నారు కదా, దీని ప్రైస్ వచ్చేసి మనకు స్లైట్లీ అవుతుందండి. 1 CR 50 lakhs negotiable అయితే అవుతుంది. ఇది మనకు HMDA approval అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి, రెడీ టు ఆక్యుపై అండి. ఇది మనకు వీళ్ళు చేపించుకొని ఉందామని అనుకున్నారు, కానీ వీళ్ళకు అర్జెంటు జాబ్ ట్రాన్స్ఫర్ అని చెప్పి సేల్కి పెట్టారు. ఇది ఒక బెడ్రూమ్, ఫస్ట్ బెడ్రూమ్. మీకు ఇంకొక బెడ్రూమ్, 2 బెడ్రూమ్లు చూపిస్తాను చూడండి. మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది కొత్త ఫ్లాట్ అండి, న్యూ ఫ్లాటు. ఇది ఇంకా గృహప్రవేశం కూడా కాలేదు. కబోర్డు వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అండి. ఇది మనకు 3 BHK flat. ఇది ఇంటీరియర్ వర్క్ కూడా చాలా బాగా చేపించారు. ఇది మనకు car parking, bike parking ఉంటుంది, కానీ కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఉంటుంది. మంజీరా వాటర్, bore water ఉంటుంది. ఇది మనకు నార్త్ ఫేసింగు. ఇది మనకు ఎక్కడొచ్చిందంటే మనకు పంచవటి కాలనీలో వస్తుందండి. ఇదంతా మనకు యూటిలిటీ ఏరియా అండి. యూటిలిటీ ఏరియాలో మన కబోర్డ్ కూడా చేపించారు, చాలా బాగుంటుంది. మీకు ఇంకా 2 బెడ్రూమ్స్ కూడా చూపిస్తాను చూడండి. వెంటిలేషన్ చాలా బాగుంటుందండి. ఫ్లాట్కు మాత్రం ఏ ఇబ్బంది ఉండదు. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మణికొండల పంచవటి కాలనీలో మనకి ప్రాపర్టీ HMDA అప్రూవల్లో సేల్కి వచ్చింది. థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇది మనకు నార్త్ ఫేసింగ్ అంటే చాలా బాగుంటుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకు 38 వస్తుందండి UDS. ఇది ఒకటి బాత్రూమ్ అండి మనకు. ఇది కామన్ బాత్రూమ్ ఇచ్చారు. మీకు ఇంకా 2 బెడ్రూమ్. ఇది ఇంకొక సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్లో మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. బాల్కనీ ఇచ్చారు ఇక్కడ. ఇది మనకు బాల్కనీ ఇచ్చారు. ఫాల్ సీలింగ్, లైటింగ్స్, కబోర్డ్స్ అంతా కంప్లీట్ అయి ఉంది.
ఇంట్రెస్ట్ ఉన్న వారు సైట్ విజిట్ చేయండి, ప్రాపర్టీ కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాము. ఇది మనకు మణికొండ పంచవటి కాలనీలో వస్తుందండి. ఇలాంటి ప్రాపర్టీస్ మీరు ఎవరైనా సేల్ చేయించుకోవాలంటే కూడా మమ్మల్ని సంప్రదించండి. మీ ప్రాపర్టీ మేము దగ్గరుండి సేల్ చేస్తామండి. అదేవిధంగా చూస్తున్నారు కదా, మనకు ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఇది మనకు బాల్కనీ అండి. ఇది మనకి అంతా పంచవటి కాలనీలో వస్తుందండి. మనకు ఈ రోడ్డు నుంచి స్ట్రేట్ ముందుకెళ్ళి రైట్ తీసుకుంటే మనకు రత్నదీప్ సూపర్ మార్కెట్ కూడా వాకేబుల్ డిస్టెన్స్ ఏనండి. ఇది మనకు వాకేబుల్ డిస్టెన్స్లో ఉంటుంది రత్న కాలనీలో మనకు రత్నదీపు. ఇది మనకు HMDA అప్రూవల్లో మనకు మణికొండ పంచవటి కాలనీలో వస్తుంది. మీకు ఇంకొక థర్డ్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. దీనికి ఎమ్యూనిటీస్ అండ్ GST ఏముండదండి, ఎందుకంటే ఆల్రెడీ సెకండ్ OWNER దగ్గర ఉంది కాబట్టి బిల్డర్ నుంచి OWNER ఉంది, OWNER నుంచి మీరు కొనుక్కునే వారికి మీకైతే ఏముండదు. ఇది మనకు థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్, రెండు బెడ్రూములలో రెండు బాత్రూమ్స్ ఇచ్చారు, ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ మాత్రం స్లైట్లీ నెగోషియేషన్ అయితే అవుతుంది. 1 CR 50 lakhs negotiable అయితే అవుతుంది. స్లైట్లీ నెగోషియబుల్ అండి, ఎక్కువ కూడా కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇందులో మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇది కూడా అటాచ్ బాత్రూమ్ ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్లో. ఇది మనకు మణికొండ పంచవటి కాలనీలో ఉంది ఫ్లాటు. మీరు హైదరాబాద్లో ఎటువంటి ప్రాపర్టీ చూస్తున్నారో మాకు సంప్రదించండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు సంప్రదించండి, మేము చూపిస్తాము. ఇది మనకు Manikonda Panchavati colony 3 BHK flat, 1850 SFT అండి. 1850 SFT, చాలా పెద్ద సైజ్ అండి. అన్డివైడ్ షేర్ మాత్రం 38 అయితే వస్తుందండి. ఇది చాలా బాగుంది పంచవటి కాలనీలో. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోవద్దండి. మాకు సపోర్ట్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ మనకు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వట్లేదు. జర దయచేసి లైక్ ఇవ్వండి. ఇక్కడ పూజ రూమ్ కూడా చేపించారు. ఇక్కడ ఇదంతా హాల్ అండి, బిగ్ సైజులో ఉంటుంది, చాలా బాగుంది. Thank you అండి, thank you for watching. మనకు మణికొండ పంచవటి కాలనీలో 3 BHK flat సేల్కి వచ్చింది. ప్రైస్. Thank you అండి, thank you for watching, thank you all.